అది ఖచ్చితంగా దెబ్బ అవుతదా వీళ్ళకి? ఓట్ బ్యాంక్ చీలుస్తదా? పట్టించుకోరా?
అంటే పార్టీకి ఉన్న కెపాసిటీని బట్టి ఉంటుంది. ఇప్పుడు జనసేనకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనుకోండి, అప్పుడు ఈ మిగతా చోట్ల గాజు గ్లాసు గుర్తు ఉంటుంది, అంతే కదా.
హ్మ్. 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 అవును.
జనసేనకి ఆ స్థాయిలో ఉండుంటే జనసేన అన్ని సీట్లే తీసుకుంటుందా సహజంగా?
హ్మ్. అవును.
ఇక్కడ కూడా ఎన్ని ఉన్నాయని పదిహేడు పద్దెనిమిదోనే కదా అడిషనల్గా ఉంది, అంత మించి ఏం లేదు కదా.
అన్ హ్మ్. అవును.
దాని ప్రభావం ఇంకా కొత్తగా ఏముంటుంది? ఈ పదిహేడు పద్దెనిమిది చోట్ల ప్రభావం చూపెట్టాలి, అంతకు మించి పెద్ద లా లాస్ ఏమి ఉండదు దాంట్లో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది
హ్మ్. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా చాలా మంది రెబెల్స్ బయటకొచ్చారు. వాళ్ళకి కూడా ఇదే సింబల్ కేటాయిస్తున్నారు. టీడీపీ నుంచి వచ్చినోళ్ళకి గాని, జనసేన నుంచి వచ్చినోళ్ళకి గాని. ఓట్లు చీలుతాయా? లేదంటే ఎవరికి ఎవరికెళ్ళినా వాళ్ళకే కదా! అనే ఫీలింగ్ ఏమన్నా ఉందా?
ఇప్పుడు వీళ్ళు గాజు గ్లాస్ గుర్తుని హైలైట్ చేసేదాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గాజు గ్లాస్ గుర్తు కనుక బాగా హైలైట్ అయ్యింది, ఇప్పటికి జనంలోకి అయితే వెళ్ళింది, ఆ సినిమాల్లో డైలాగులే కావచ్చు ఇట్లాంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు పవన్ కళ్యాణ్కి ఓటు వేయాలని కూడా నెంబర్ వన్,
హ్మ్.
అప్పుడు గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేయాలని కూడా నెంబర్ టూ, నెంబర్ త్రీ తన నియోజకవర్గంలో ఆ ఓటు ఉందా లేదా, అది ఆ కాన్సెప్ట్లో చూసుకున్నప్పుడు ఇప్పుడు వీళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా చోట్ల కూడా జనాలకు ఆ సింబల్ వెళ్ళడానికి సైకిలు, కమలము, గాజు గ్లాసు, ఈ మూడు సింబల్స్ చూడండి, ఏది ఉంటే దానికి వేసేయండి అని చెప్తున్నారు.
హ్మ్. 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 అవును. ఆ మూడే. హ్మ్. దేనికేసినా ఒకటే. హ్మ్.
ఈ మూడిట్లో ఎందుకంటే ఇది ఉన్న చోట అది ఉండదు, అది ఉన్న చోట ఇది ఉండదు, కాబట్టి ఈ మూడు గుర్తులు ఏది కనబడితే ఓటేసేయండి అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ లేదు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు ఆ రూట్లో వీళ్ళకి కొంత మైనస్.
హ్మ్.
కాకపోతే ఈ గుర్తుల గోల ఎవరి దగ్గర ఉంటుంది బేసిక్గా?
కొంచెం అన్‌ఎడ్యుకేటెడ్ లేదంటే
అన్ఎడ్యుకేటెడ్ నుంచి జనసేన.